Samantha, Naga Chaitanya ఈ పేర్లకు పెద్దగా పరిచయం అక్కర్లేదు. ఏమాయ చేసావే సినిమాలో కలిసి నటించిన వీరు ప్రేమించుకొని 2017లో హిందూ క్రిస్టియన్ సాంప్రదాయ పద్ధతిలో డెస్టినేషన్ వెడ్డింగ్తో ఒక్కటయ్యారు. పెళ్ళయ్యాక 4 ఏళ్లు బాగానే ఉన్న వీరు మనస్పర్ధల కారణంగా విడాకులు తీసుకుని ప్రస్తుతం ఒంటరిగానే ఉంటున్నారు. సోషల్ మీడియాలో మాత్రం వీరి గురించి నిత్యం ఏదో ఒక వార్త వైరల్ అవుతూనే ఉంటుంది. ఇక అదేవిధంగా తాజాగా samanthaకు సంబంధించిన ఒక వార్త మళ్ళీ సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. samantha తన పెళ్లిలో ధరించిన తెల్లటి గౌనును రీమోడలింగ్ చేయించి నల్లగా మార్చేసింది. ఇందుకు సంబంధించిన వీడియోలను, ఫోటోలను samantha తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా షేర్ చేసుకుంది. అయితే ఈ ఫోటోను షేర్ చేస్తూ samantha ఇలా రాసుకొచ్చింది. ఆ నోట్లో ఏముందంటే, ఇకపై నేను దృఢంగా ఉండడం మర్చిపోలేను. నాకు ఎంతో ఇష్టమైన గౌనును రీమోడలింగ్ చేయించి ఒక కార్యక్రమం కోసం తయారు చేయించాను. దీనిని ఎంతో అందంగా మార్చిన కేశ్రా బజాజ్కు కృతజ్ఞతలు. జీవన శైలిని స్థిరంగా మరియు నా అలవాట్లను మార్చుకోవడం, అందులో పాత దుస్తులను రీమోడలింగ్ చేయించడం కూడా ఒకటి. మీరందరూ నాపై చూపిస్తున్న అభిమానానికి కృతజ్ఞతలు. ఇక samantha విడాకుల తర్వాత నాగ చైతన్యకు సంబంధించిన జ్ఞాపకాలను ఒక్కొక్కటిగా చెరిపేస్తూ వస్తుంది. ఇన్స్టాగ్రామ్లో ఫోటోలను సైతం డిలీట్ చేసిన విషయం తెలిసిందే.